అందరికీ నమస్కారం. Welcome back to HMT Creative Telugu victoryWithAsh. ఈరోజండి మన వీడియోలో REGISTRATION ఎలా చేసుకోవాలి అనే దాని గురించి step by step, pin to pin నేను చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అదేవిధంగా మీరు ఇంకా 10 మందికి ఇన్విటేషన్ ఇయ్యాలంటే ఏ విధంగా ఇయ్యాలి, ఎక్కడ నుంచి ఇయ్యాలి అనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఆల్రెడీ మనం ఈరోజు కొన్ని అప్డేట్స్ రావడం జరిగింది. మనకు KYC అనే ప్రక్రియను
తీసేయడం జరిగింది. ఆ కొత్త వాళ్లకు ఇన్విటేషన్ links ప్రొవైడ్ చేయబడ్డాయి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం పిన్ టు పిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. మనం టాపిక్లోకి వెళ్లే ముందు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే నేను నా తరపున నా సబ్స్క్రైబర్కి కొంతమందికి, అందరికీ చెయ్యలేను, కొంతమందికి హెల్ప్ చెయ్యాలనుకుంటున్నాను నేను నా నుండి. మీరు చివరి వరకు స్కిప్ చెయ్యకు చూడండి. నేను చివర్లో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు 10-15 మందికి హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా కొంతమంది ఆ links ఏ విధంగా రాబోతున్నాయి,
మెయిల్కి వస్తాయా, వాట్సాప్కి వస్తాయా అంటే కంపెనీ నుంచి వచ్చినటువంటి links 60 మందికి మాత్రమే మెయిల్కి రావడం జరిగిందండి. మిగతా ఫౌండర్స్కి మెయిల్కి రావు. మన Founders మనకు 10 మందికి, ఒక్కొక్కరు 10 మందికి ఇన్విటేషన్ ఇయ్యాలి కాబట్టి వాళ్ళు వాట్సాప్లలోనే షేర్ చేస్తారు, లేదా టెలిగ్రామ్లో కూడా షేర్ చేసుకోవచ్చు. మన links మాత్రం వాట్సాప్, టెలిగ్రామ్కి మాత్రమే వస్తాయి, మెయిల్కైతే రావు. అది REGISTRATION ప్రక్రియలో కంపెనీ నుంచి ఒక మెయిలుకు ఒక మెయిల్ రావడం జరుగుతుంది తప్ప లింక్ మాత్రం రాదు. నేను ఫౌండర్స్కి కొంచెం సహాయం చేయాలనుకుంటున్నా, అది చివర్లో నేను చెప్తా. మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడుతుంది, మీరు సంతోషిస్తారు. మీరు ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. మనకు వచ్చిన లింకు ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకు రిజిస్టర్ ఫామ్ ఇలా, ఇప్పుడున్న మీరు చూస్తురు కదా, రిజిస్టర్ ఫామ్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ first name, last name, first number కాడ ఫస్ట్ నేమ్, రెండో నెంబర్ కాడ లాస్ట్ నేమ్ సింబల్ వేసిన కదా, ఒకటో నెంబర్ రెండో నెంబర్ వేసిన దగ్గర మొదట ఆధార్ కార్డు తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో ఆ ఆధార్ కార్డులో నేమ్ ముందుండొచ్చు, ఒకవేళ కొందరికి సర్నేమ్ ఇంటి పేరు ముందుండొచ్చు. ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో అలానే ఇయ్యండి. ఇక్కడ మూడో నంబర్ కాడ ఈమెయిల్ అని చూసిన గదా, ఈమెయిల్ కాడ మీరు ఆన్ ప్యాసివ్లో ఏదైతే ఈమెయిల్ అయితే ఇచ్చారో అది యాక్టివ్గా ఉంటే అదివ్వండి. లేదు మేము సర్వేలో మేము మెయిల్ మార్చుకున్నామంటే అది
అది ఇవ్వండి, నో ప్రాబ్లం. ఇక్కడికొచ్చేసరికి నెంబర్ 4 పాస్వర్డ్. పాస్వర్డ్ కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకోండి. 8 లెటర్స్ అంటే 1 2 3లో పేరు 2 కలుపుకొని స్ట్రాంగ్గా పెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఆన్పాసివ్లో ఇచ్చింది ఇయ్యొచ్చు, లేకపోతే వేరే కూడా ఇవ్వచ్చు.
ఐదో నెంబర్ కాడ ఫోన్ నెంబర్ కూడా మీకు యాక్టివేట్లో ఉన్న ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. ఇక్కడ 6 నెంబర్ దగ్గర ఆ బాక్స్లో టిక్ చేయాలి, ఎందుకంటే code of conduct. 6 number ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ జాయిన్ now, మీకిక్కడ బ్లూ కలర్లో చూపిస్తుంది కదండి, అది జాయిన్ now కొట్టేసేయండి. ఇంకోటండి, మీరు ఫిల్ చేసిన తర్వాత జాయిన్ కొట్టే ముందు ఇది ఒకసారి స్క్రీన్షాట్ తీసుకోండి. ఈమెయిల్ ఐడి గాని మీ పాస్వర్డ్ గాని మర్చిపోకుంటానికి. ఆ తీసుకున్నటువంటి స్క్రీన్షాట్లో ఉన్నటి డీటెయిల్స్ ఒక బుక్లో కానీ డైరీలో రాసి పెట్టుకోండి మర్చిపోకుంటానికి. ఫస్ట్ ఒక స్క్రీన్షాట్ తీసుకుంటే మీరొకవేళ మర్చిపోయినా ఆ స్క్రీన్షాట్ చూసుకుని రాసిపోవచ్చు.
ఇది మనం జాయిన్ now కొట్టిన తర్వాత మనకు మెయిల్కు ఒక మెయిల్ రావడం జరుగుతుందండి. నేను అది కూడా చూపిస్తా. ఇప్పుడు ఇలా మనకు మెయిల్ వస్తుంది. మెయిల్ ఓపెన్ చేయంగానే మనకు ఇలా వస్తుందండి. వచ్చిన తర్వాత ఈ బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి, యాక్టివేట్ my account, దీనిపై క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయంగానే మనకు KYC రావాలి. జనరల్గా KYC రావట్లేదు, డైరెక్ట్ మన విక్టరీ విత్ యష్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇంతకుముందు అది క్లిక్ చేయంగానే మన KYC వచ్చేది, వెరిఫికేషన్ అని వచ్చేది. ఇప్పుడు ఆ ఆప్షన్ అని తీసేశారు. ప్రెజెంట్ అయితే తర్వాత ఇస్తుండొచ్చు. దీని తర్వాత డైరెక్ట్ మనల్ని విక్టరీ విత్ యష్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. విక్టరీ విత్ యష్లోకి ఇలా వచ్చిన తర్వాత మీరు కూడా మీ లింకులు 10 మందికి షేర్ చెయ్యాలనుకుంటే షేర్ చేయండి, లేదంటే ఓపెన్ అయిపోయింది, క్లియర్, ఇంతే. మీరు కూడా మీ లింకులు షేర్ చేయాలనుకుంటే ఇక్కడ పైన ఓపిస్తుందండి, ఇక్కడ సెట్టింగ్స్ సింబల్, అక్కడ నా పేరు కూడా ఓపిస్తుంది కదా, ఆడ ట్యాప్ చేయండి, నొక్కండి. ఓ ఇలా రావడం జరుగుతుంది. రాగానే ఆల్రెడీ మీ పేరు కింద మీరు వెరిఫైడ్ మెంబర్ వస్తుందండి. ఆ తర్వాత కింద my links నొక్కండి. నొక్కిన తర్వాత
మనకి ఇలా వస్తది. ఎందుకంటే మన స్లాట్స్ ఎన్నున్నాయి, ఇంకా ఎంతమంది పంపించడం, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఇంకెన్ని అవైలబుల్ ఉన్నాయో వస్తది. కిందికి పోతే కొంచెం కిందికి అంటే ఇలా వస్తదండి, మన links రావడం జరుగుతది. మీరు ఈ ఫస్ట్ లింక్ గానీ సెకండ్ లింక్ గానీ మీకు అవసరం లేదు. కింద డైరెక్ట్ REGISTRATION లింక్ అని ఉంది చూడండి, అది కాపీ చేసి మీరు ఎవరికైతే పంపించాలనుకుంటున్నారో వాళ్లకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీకున్న 10 స్లాట్స్ ఫిల్ అయిపోతాయి. మీరు కూడా 10 మందికి ఇన్విటేషన్ ఇచ్చినట్టుంటది. ఇదండి లాస్ట్ది, డైరెక్ట్ REGISTRATION లింక్ అనేది ఇవ్వండి, షేర్ చెయ్యండి, వాళ్ళని కూడా REGISTRATION చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళు రావడం జరుగుతుంది. జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఇదండి రిజిస్టర్ చేసే ప్రక్రియ. నా వద్ద దాదాపు 10 links ఇన్విటేషన్ ఉన్నాయండి. మీకు ఎవరికైతే ఈ లింకులు కావాలనుకుంటారో నాకు ఈ వీడియో కింద మీ పేరు, మీ వాట్సాప్ నంబర్తో సహా నాకు పంపియండి.
ఎట్లా అందరికీ షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి నేను 10 links మీకు ఇయ్యాలనుకుంటున్నా. మీరు ఎవరికైతే links కావాలనుకుంటుర్రో నాకు మెసేజ్ పెట్టేసేయండి. కామెంట్లో వాట్సాప్ నంబర్, మీ పేరు, ఇంటి పేరుతో సహా పంపిస్తే నేను ఈరోజు links మీకు పంపించడం జరుగుతుందండి. ఎవరికైతే కావాలనుకుంటురో మొదటి 10 మందికి, అంటే నాకక్కడ ఎక్కువ లేవు, 10నే ఉన్నాయి. నా దగ్గర కేవలం 10నే ఉన్నాయండి. మీకు ఎవరికైతే కావాలనుకుంటురో నాకు మెసేజ్ పెట్టేసేయండి. కామెంట్లో మీ అందరికీ నేను వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఓకే అండి, thank you so much అండి.